ఎండాకాలం ఇప్పుడిప్పుడే సురువైతుంది. ఏమిట్లకేం కాలే, అప్పుడే నీళ్ల కరువు మోపైంది. యాసంగి పొలాలేసిన రైతులకైతే మస్తు తిప్పలే ఉన్నది. ఆఫీసర్లు కెనాళ్లకు నీళ్లు ఇడస్తలేరు. ఓ దిక్కు చెరువులు కుంటలు ఎండిపోయినాయి. బోర్లు లేనోళ్ళు కాలాన్ని కాల్వలను నమ్ముకున్నోళ్ళు ఆగం కాబట్టే ఎదగాల్సిన పైరు ఎండిపోతుండే వరకు పాపం రైతన్నల పానం ధరిత్తలేదు. ఏమన్నా గోస తీరుస్తారో అని కనిపించిన లీడర్లకు చెప్పుకొని గోడెల పోసుకుంటున్నారు రైతన్నలు.
మాజీ మంత్రి ఎర్రబెల్లి సార్ పవర్లా లేడు గాని పవర్ఫుల్ లీడర్ ఉన్నాడు పో. నియోజకవర్గంలో రైతులు నీళ్లు లేక అరిగోసలు పడుతున్న చూసి వాళ్ళను మందలించేటందుకు ఎర్రటి ఎండల పొలం బాట పట్టిండిగా.
నీళ్ళు లేక ఇప్పుడు చూడు, హరికోసం పొలం నుంచి ఊరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడు ఊరుకొస్తాం.
పొలం కాడికి వస్తున్న ఎర్రబెల్లి సారును చూసి కాళ్ళ మీద పడి, సారు నా పొలం చూడురి సారు, ఎండిపోయి నెర్రలు వాసింది, మీ కాల్మొక్త ఎట్లన్నా చేసి నీళ్ళిప్పీరు సారు ఆరాట పడుకుంటా గీ రైతన్న ఒక్క తీర్ల బతిలాడ పట్టిండు పాపం.
కాలు మొక్కుతాం.
చూసావే నిన్ను చూద్దామనే నిన్ను అంటే కదా.
కాంగ్రెస్ అవుడు మళ్ళా కాంగ్రెస్.
ఇక రైతులు అట్లా గోసపడుతున్న చూసి ఎర్రబెల్లి సారు కలుక్కోనట్టయింది మనసులా. ఎంబడే ఆడున్న ఇరిగేషన్ ఆఫీసర్లకు ఫోన్ చేసి పర్వతాపూర్ కాడున్న ఆకేరు వాగుల నీళ్లు రాక దాన్నే నమ్ముకొని బతుకుతున్న కొత్తపల్లి, బందనపల్లి, కొత్తూరు, రావూరు, పర్వతగిరి, కల్లెడ ఊర్ల పొంటి రైతులు దన్లాడుతున్నారు, పొలాలు ఎండిపోయి గోస పడుతున్నారు. ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇడిచి వాళ్ళను ఆదుకోవాలంటే అది మా చేతిలో లేదు సార్, ఇప్పుడు నీళ్ళు ఇవ్వవశం కాదు సార్ అని ఏదో కొర్రీలు చెప్పుకొచ్చిర్రు.
ఏం సార్ మా దగ్గర ఎడారి అయిపోతుంది కదా. ఆ ఇల్లంతా టూ ఎయిట్ ఇల్లంతా దగ్గర టూ ఎయిట్ టూ ఉన్న చూడండి వర్ధన్నపేట దగ్గర. అది ప్రతిసారి మనం నీళ్ళ వదిలిపెడతాం. అవి వదిలిపెట్టేది ఉంటే మనకు ఒక ఈ కొత్తూరు అంటే బందనపల్లి, లేబర్తి, ఎర్రోళ్ళ కల్లు, రావూరు ఇవన్నీ వాడతాయి అన్నట్టు. మడిపల్లి ఇదంతా బారుతుంది. సోమవారం దేవస్థానం ఒక పది ఊర్లకు లాభం జరుగుతుంది.
ఇక ఆఫీసర్లను అడిగితే ఏవేవో కొర్రీలు చెప్తారని సీదా నీళ్ల మంత్రి ఉత్తమ్ సార్కే ఫోన్ కొట్టిండు కార్ల కూసోనే.
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది.
ఆ,
S R S P two two eighty two.
ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆ, ఓకే సరే.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి. ఆకేరు వాగులో నీళ్ళు లేక
అంటే ఆ, మరి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్న ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
డిఎన్సి అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి. Let me see what best I can do.
సరే అన్న, ఒక్క పది ఊర్లో పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యూన్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తి ఉన్నది, అంతా కలుస్తుంది ఇది.
Okay. కొంచెం ఈఎంసీకి రాయించండి అన్న, నేను ఆ సాయంత్రం మాట్లాడతాను సార్. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
ఇక ఉత్తమ్ సార్ అప్పుడే ఢిల్లీలో విమానం దిగిండట. అరే నువ్వు ఇంతగానం చెప్పాలా అనే దయన్నా మన చీఫ్ ఇంజనీర్ ఉన్నాడు కదా, ఆయన చెప్పురి పని చేసి పెడతాడని చెప్పిండు ఉత్తమ్ సారు. సరే మంచిదే అన్నా అని ఫోన్ పెట్టేసి మళ్ళీ చీఫ్ ఇంజనీర్ సార్కు ఫోన్ కొట్టిండు ఎర్రబెల్లి సారు.
నేను ఉత్తమ్ గారితో మాట్లాడినా, ఢిల్లీలో ఇప్పుడే దిగిండు ఫ్లైట్.
నేను ఆ, సార్.
నాకు అనిల్కి అనిల్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తీసేయించి ఏర్పాటు చేస్తాను.
అవును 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 సార్. ఉమ్, ఉమ్. ఒక్కసారి నేను పొజిషన్ చూస్తాను సార్, శ్రీ గారితో మాట్లాడి ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా కూడా I will consider sir.
సార్ సార్ అదొ పోయినసారి నేను తీయించిన సార్, అంతకుముందు కూడా తీయించిన నేను
Um, um, um. Okay okay um, sir.
రెండు. Devadula sir, Devadula బాగా ఇబ్బంది. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు ఈ దేవరుప్పుల మండలం కొత్తాయి, పాలకుర్తి మండలం రెండు మొత్తం ఎండిపోతాయి.
Um, um.
పోయినసారి సిస్టమేటిక్ గా చేసినా మరి ఈసారి ఎందుకైతుందో అర్థమవుతుంది.
అక్కడ కొంచెం నాలుగైదు రోజులు కొద్దిగా పంపులు ట్రబుల్ ఇచ్చినాయి సార్ అక్కడ, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ఆ పంపులు ఇచ్చినాయి కరెక్టే సార్, తర్వాత మళ్ళీ రికవరీ అయినాయి.
ఆ,
మీరు మళ్ళీ మళ్ళీ పైసలు పేమెంట్ చేసిండట మళ్ళీ అన్ని ఇప్పుడు ఇవి వస్తలేవు.
ఇక అవును అవును.
కొద్దిగా స్పీడప్ చేయండి అది కూడా.
ఇట్లా మంత్రి సార్ నుంచి ఆఫీసర్ల దాకా అందరికి ఫోన్లు కొట్టి ఒక నాలుగైదు రోజులన్నా ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇడుగురి సార్, ఎండిపోతున్న పంటలనే కాదు రైతుల ఆశలను కూడా బతికీరు సార్ అని ఒక తీరులో బతిలాడబట్టిండు. మామూలుగా ఇటువంటి అన్ని అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేస్తుంటారు, కానీ రైతులు ఎవరితోటైతే పని అవుతుందో అగో వాళ్ళ తానికే పోయి గోస చెప్పుకుంటున్నారు అన్నట్టు ఇట్లా. మరి చూడాలి మంత్రి సార్ చెప్పినందుకన్నా ఆఫీసర్లు నీళ్ళు ఇడుస్తారా లేదా అన్నది.